నశించాలి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రెండు వందల ఎనభై రెండు జీవోను వెంటనే చేయాలి. రెండు వందల ఎనభై రెండు జీవోను వెంటనే. పని గంటలు తగ్గించమంటే పెంచడమా? సిగ్గు సిగ్గు. నిన్న రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు వందల ఎనభై రెండు జీవోను ఉపసంహరించుకోవాల్సిందిగా ఏఐటీయూసీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని పునరుద్ధరించాలని, నాలుగు కోడ్లను రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాలని కొనసాగించాలని కార్మిక సంఘాలుగా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రేపు తొమ్మిదవ తేదీ నాడు పన్నెండు గంటల పని విధానాన్ని ఉపసంహరించుకొని ఆరు గంటల పని దినాన్ని కొనసాగించాలని సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు జీవో ద్వారా ఈ రాష్ట్రంలో వ్యాపార సముదాయాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా పది గంటలు పని చేయాలని చెప్పేసి జీవో తీసుకురావటం జరిగింది. దాన్ని వెంటనే రద్దు చేయాల్సిందిగా మేము ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు కార్మికులు ఇవాళ వేతనాల్ని పెంచాల్సింది పోయి, అదే రకంగా గతంలో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు జీవోలు తీసుకురావడం జరిగింది ఈ రాష్ట్రంలో కార్మికులకు సంబంధించి. కానీ నేటికి కూడా ఇవాళ అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించి ఆ తీసుకొచ్చినటువంటి జీవోల్ని గెజిట్ చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఇక్కడ వేతనాలు పెంచమంటే వేతనాలు పెంచకుండా తీసుకొచ్చినటువంటి జీవోల్ని గెజిట్ చేయకుండా ఇవాళ దొడ్డిదారిన రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొచ్చి నిన్నటి నుండే ఇవాళ వ్యాపార సముదాయాల్లో ఈ పని గంటలు అమలవుతాయని చెప్పేసి రేపు ఎనిమిదో తారీఖు నాడు ఆ జీవోను గెజిట్ చేసి అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావటం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది కార్మికుల మీద పనిభారం మోపేటటువంటి చర్య కాబట్టి దాన్ని ఉపసంహరించాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకో పక్క ఇవాళ బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో అక్కడి బీజేపీ ప్రభుత్వాలు దీన్ని అమలు చేయాలంటే జంకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది, వెనక ముందు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశంలో కర్ణాటకలో అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ బీజేపీ తీసుకొచ్చినటువంటి విధానాలను అమలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మరి వాళ్ళ కాంగ్రెస్ ఏమన్నా బీజేపీతో లోపాయికారి ఒప్పందం చేసుకొని ఏమైనా మీరు దాన్ని అమలు చేసినటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనేది వాళ్ళ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ జీవోను ఉపసంహరించుకోకపోతే అవసరమైతే ఏఐటీయూసీగా ఇతర కార్మిక సంఘాలని కలుపుకొని కార్మిక శాఖ కార్యాలయాన్ని లేదా సెక్రటేరియట్ను కూడా ముట్టడించడానికి వెనకాడమని చెప్పేసి ఖబర్దార్ రేవంత్ రెడ్డి దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.